Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ఎప్పుడెప్పుడో అని ఎదురు చూస్తున్న తెలంగాణ క్యాబినెట్ విస్తరణకు బహుశా ముహూర్తం ఖరారైనట్టుగా కనిపిస్తుంది. మేబీ ఈ వారంలోనే క్యాబినెట్ విస్తరణ ఉంటుందని చెప్తున్నారు. లేదా మొత్తం మీద అటు ఇటుగా 2-3 రోజులు అటు ఇటుగా 10 రోజుల్లోనే ఈ క్యాబినెట్ విస్తరణకు అవకాశం ఉన్నట్టుగా కనబడుతోంది. Because local body elections కూడా రాబోతున్నాయి కనుక, కొన్ని జిల్లాలకు మంత్రిమండలిలో మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదు కనుక ఖచ్చితంగా క్యాబినెట్ విస్తరణ జరగాల్సిందేనని చాలామంది అభిప్రాయపడుతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇందుకు సానుకూలంగానే ఉన్నారు. బట్ సమస్య ఎంత ఏంటంటే, నేను ఇంతకుముందు కూడా కొన్ని వీడియోలు చెప్పాను, కొంతమంది సీనియర్ మంత్రులే వాళ్ళు కొంతమందికి అనుకూలంగా వాళ్ళు వ్యవహరించడం, ఫలానా వాళ్ళకే ఇవ్వాలి అని వాళ్ళు పట్టుబడుతుండడం. సో అక్కడ అంటే పోటీ ఉన్న చోట ఇద్దరికి ఇవ్వాలి అనే ఇద్దరు పోటీలో ఉన్నప్పుడు అందులో ఎవరిని ఎట్లా సాటిస్ఫై చేయాలి అనే అంశం తేలక మొత్తం మీద ఇది పెండింగ్ పడుతూ వస్తుంది. దీనికి సంబంధించిన క్లారిటీ ఢిల్లీలో పార్టీ హైకమాండ్తో, Congress పార్టీ హైకమాండ్తో పీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అట్లాగే సీనియర్ మంత్రులు భట్టి విక్రమార్క అండ్ ఉత్తమ్ తదితరులంతా కూడా చర్చలు జరిపారు. ఈ చర్చల సారాంశం అయితే బయటికి రాలేదు కానీ, బట్ క్యాబినెట్లో ఇప్పుడున్న ఖాళీలు మొత్తం ఇప్పుడు ముఖ్యమంత్రితో కలుపుకుని 12 మంది ఉన్నారు. రిమైనింగ్ 6 ఖాళీల్లో బహుశా 3 లేదా 4 ఖాళీలను భర్తీ చేసి ఇంకొక రెండింటి ఖాళీ పెడతారని కూడా సమాచారం అందుతోంది. ఇంకా ఢిల్లీ నుంచి పేర్లు మాత్రం ఇప్పుడు మనం ఎన్ని చెప్పినా కూడా కన్ఫర్మ్గా చెప్పలేని పరిస్థితులు కనిపిస్తున్నాయి. బట్ ఇప్పుడు మనకు చాలా కాలంగా ఉన్న ప్రచారం ఏంటంటే Congress పార్టీ సెక్షన్స్లో ఒకటి నిజామాబాద్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించి సుదర్శన్ రెడ్డి, అలాగే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి ముదిరాజ్ కమ్యూనిటీకి సంబంధించిన వాకిటి శ్రీహరి పేర్లు అయితే చాలా కాలంగా మనం వింటున్నాం. ఇది కాకుండా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి వేకెంట్ ఉంది. సో అక్కడ ఒకరికి ప్రాతినిధ్యం కల్పించాల్సి ఉంది. అయితే అందులో అదృష్టం ఎవరికి వరిస్తుందో తెలియని పరిస్థితి నెలకొంది. ఎందుకంటే వివేక్, ప్రేమ్ సాగర్ ఇద్దరి మధ్య పోటీ తీవ్రంగా ఉన్న కారణంగా అక్కడ దాన్ని ఎట్లా హ్యాండిల్ చేసే అవకాశం ఉంది, ఆ ఇద్దరిలో ఎవరికి వస్తుంది అనేది ఒక ఇష్యూ పెండింగ్లో ఉంది. అందువల్ల మొత్తం మీద ఒకరికి ఇస్తే ఒకరికి రాకపోతే ఆ పార్టీలో అసమ్మతి కావచ్చు, పార్టీలో కొంత ఏమంటాం యాక్టివిటీ డిఫరెంట్గా ఉండొచ్చు. రాని వ్యక్తి మంత్రి పదవి ఆశించి భంగపడ్డ వ్యక్తులు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కొంత దూరం ఉండే అవకాశం ఉండొచ్చు. సో వాళ్ళని పార్టీ హైకమాండ్ ఎట్లా హ్యాండిల్ చేస్తుంది, వాళ్ళని ఎట్లా కన్విన్స్ చేస్తుంది అనేది కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఇదంతా కూడా తేలడానికి బహుశా మేబీ ఇంకొక వారంలో ఈ ఎక్స్పాన్షన్ సంబంధించిన అంశం పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. Thank you very much.